అన్నట్టుంది నాకు సంగతి. ఏం చెప్పను, మాగంటి గోపీనాథ్
లోగో ఎంత తీసుకో
కొంచెం కింద దించండి.
చనిపోయే వరకు మాగంటి గోపీనాథ్ అంటే అందరికీ రెస్పెక్ట్.
ఉమ్, ఉమ్,
ఆయన అట్టాగే బతికాడు.
ఉమ్,
మేము ఎప్పుడు బయటికి రాలేదు.
ఉమ్,
నేను ఎడ్యుకేటెడ్, మంచి చెడు అన్ని, నేను ఎప్పుడు బయటికి రాలేదు, అట్లా ఉన్నాము.
షకీల్ ఇక్కడ
ఉమ్,
అతను చచ్చిపోవటం కాదు, చావే ఒక మిస్టరీ చేశారు.
ఉమ్, ఉమ్. ఏం జరిగింది చెప్పండి.
ఇది అంతా మరి కేటీఆర్ గారి వల్లే జరిగిందని నేను జవాబు ఆయన చెప్పాలి నాకు.
ఉమ్,
ఎందుకంటే ఒక హాస్పిటల్లో ఉన్నాడు, చచ్చిపోయాడని కొంతమంది అంటున్నారు.
ఉమ్, ఉమ్,
చూడనివ్వట్లా, తల్లి పంపించలేదు.
ఉమ్. మిమ్మల్ని పంపించలేదు హాస్పిటల్లో ఉన్నప్పుడు?
స్టాండర్డ్ గా ఆ తల్లి అన్న వదిన రాకూడదు
ఉమ్, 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 ఉమ్,
లోపలికి, ఎక్కడికి అసలు ఆ ప్రెమిసెస్కి రాకూడదని, ఏది ఐయూసీ ప్రెమిసెస్కి
అన్న ఏమనిపిస్తలేదు అన్న, కొద్దిగా వెనక తీసుకో అన్న, లోగో వస్తలేదు నువ్వు తీస్తున్నావు అని.
ఉమ్, ఉమ్,
రాకూడదు. వస్తే ఏమవుద్ది తల్లి వస్తే.
ఉమ్,
తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏమి ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు.
ఉమ్,
అసలు జబ్బు చేసిందే నాకు తెలియకుండా, హాస్పిటల్కి తీసుకెళ్ళిందే నాకు తెలియదు.
ఉమ్,
ఎవరో ఆ హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి మీ బాబు వచ్చేసాడు అని పెద్ద బాబుకి ఏంటి గోపి ఇక్కడ ఉంటే అంటున్నాడు.
ఇది వస్తుందా?
ఏంటంటే వెళితే రానివరే,
ఉమ్. అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకును గానీ మీరు ఎందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదని చెప్పి అయితే అడుగుతున్నారు. భార్య ఎందుకు రాలేదు, కొడుకు ఎందుకు రాలేదు, గోపీనాథ్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చేత వాళ్ళు రాలేదని.
వాళ్ళు ఏ కారణం చేత రాలేదో మరి ఈ ఊర్లో ఉన్నదా నన్నే.
అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయి చెప్తున్నాడు బెదిరించారు మమ్మల్ని అని చెప్తున్నారు.
కానీ చనిపోయేటప్పుడు కాదయ్యా, చనిపోయేటప్పుడు
వాళ్ళ అబ్బాయి అంటున్నారండి బెదిరించారు మమ్మల్ని, ఆ బెదిరింపుల వల్ల నేను రాలేదు, నేను యుఎస్ లో ఉన్నాను అంటున్నారు.
కావచ్చు, 50 years లోనే ఉన్నాడు కావచ్చు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నేను ఇంట్లో ఇక్కడ పిల్లడు కాడ అక్కడ ఉండంగానే ఇంకా చనిపోయాడో లేదో తెలియదు, వెంటిలేటర్లో ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
ఒక్కసారి చూస్తానంటేనే నన్ను కన్న తల్లిని, ఆడికి 63 ఏళ్ళు, నాకు 92 ఏళ్ళు.
ఉమ్,
ఏమ్మా చివరి దశలో ఇటువంటి బాధ వచ్చింది ఏంటి, పిల్లని చూస్తానంటే చూడలేకుండా చేసి 3 రోజులు మరి వెంటిలేటర్లో అట్టు పెట్టారు. నాకేంటి డాక్టర్స్ రావచ్చమ్మా రావచ్చమ్మా అంటే నాకు తెలియదు కదా, ఆశ అనమాట.
ఉమ్, ఉమ్,
వస్తున్నాడు, అక్కడే పడి ఉన్నాం. ఈ కేటీఆర్ గారు ఒకసారి వచ్చారు.
ఉమ్,
వచ్చినప్పుడు అయ్యా నన్ను ఇటు రానివ్వట్లేదు కొంచెం చెప్పాయంటే గమ్మున తలుపు మూసుకుని వెళ్ళిపోయాడు. కానీ అయ్యో వస్తాను చూస్తాను ఏంటమ్మా అని మాట కూడా అడగల ఆయన.
ఉమ్, ఉమ్,
వచ్చాడు, వచ్చి ఆమెతో మాట్లాడాడు పైకి వెళ్ళి.
ఉమ్,
వాళ్ళు వేరే రూమ్ లో ఉన్నారు, మాట్లాడి అక్కడ పరిగెత్తారు.
ఉమ్,
ఏంటంటే లిఫ్ట్ లో కేటీఆర్ ఉన్నారు, మేము కూడా ఆ లిఫ్ట్ లో ఉంటాను.
ఉమ్,
అయ్యో ఏం చెప్తాను కొంచెం చూడనిస్తాడేమోనని ఆశమ్మా, ఏం చేయదు కన్న తల్లిని కదా ఆశతో పరిగెడితే ఆగమ్మ లోపలికి వెళ్ళి వస్తాను, లోపలికి వెళ్ళి ఇంకో దారి నుంచి వెళ్ళిపోయి ఇంకో దారి నుంచి వెళ్తున్నాడని అసలు విషయం చెబుతామని గౌరవ పరిగెత్తా.
ఉమ్, ఉమ్, ఉమ్,
పడే పడదాను ఈ వయసులో పరిగెత్తే
ఉమ్,
గమనం తలుపు మూసేసుకున్నాడు, వెళ్ళిపోయాడు.
ఉమ్,
అయ్యో ఒక్క మాట అయ్యా, ఒక్క మాట అయ్యా బాబు, ఒక్క మాట అయ్యా
ఉమ్,
వచ్చారు. మరి ఆయన వచ్చే వరకు ఈ చనిపోయిన బాడీని ఎందుకు కట్టి పెట్టారా అన్నది ఆయనకే తెలియాలి. ఆయన వచ్చిన తర్వాత ఎందుకు డిక్లేర్ చేశారా అని ఆయనకి తెలియాలి. నాకు తెలియదు కదా. ఈ కేటీఆర్ సమాధానం చెప్పాల్సిన విషయం.
అందులో కూడా అబ్బాయి పేరు కోసరాజు తారక్, నాట్ మాగంటి తారక్. మీరు అదే పెళ్లి అయిన దగ్గర నుంచి పిల్లలు పుట్టి ఇప్పటి వరకు పిల్లలు కానీ సునీత గారు కానీ, సునీత గారు ముగ్గురు పిల్లలకి అందరికీ కూడా మాగంటి ఇంటి పేరే ఉంది. వాళ్ళ దగ్గర ప్రతి ఒక్క డాక్యుమెంట్ కూడా ఉంది. Thank you so much.